నమస్కారం, మన భారత్ న్యూస్కి స్వాగతం.
జనగామలో యువ వికసిత భారత్ రన్ అవగాహనతో ముందుకు యువత. జనగామ జిల్లా కేంద్రంలో విశ్వహిందూ పరిషత్ మరియు Bajrang Dal ఆధ్వర్యంలో నషాముక్త యువ వికసిత భారత్ రన్ విజయవంతంగా నిర్వహించారు. యువతలో మత్తు పదార్థాల వల్ల కలిగే హానులను తెలియజేసి లనుండి దూరంగా ఉండేలా అవగాహన కల్పించడమే ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యం. రన్ ముగిసిన తర్వాత డ్రగ్స్, మత్తు పదార్థాల నిర్మూలన కోసం అందరూ కలిసి ప్రతిజ్ఞ చేశారు. సామాజిక మార్పు కోసం యువత ముందడుగు వేయాలన్న సందేశాన్ని ఈ ఘటన స్పష్టంగా తెలియజేసింది. ఈ సందర్భంగా Bajrang Dal రాష్ట్ర కన్వీనర్ శివరాములు మాట్లాడుతూ మన దేశ అస్తిత్వానికి, అభివృద్ధికి యువతే ప్రధాన బలం అని తెలిపారు. యువతే రేపటి దేశనాయకులు, సమాజాన్ని నడిపించే శక్తి వారిలోనే ఉందని చెప్పారు. అందుకే యువత సరైన దారిలో ప్రయాణిస్తేనే, మత్తు పదార్థాల బారిన పడకుండా ఉంటేనే మన దేశ భవిష్యత్తు మరింత ప్రకాశవంతమవుతుందన్నారు. ఈ రన్ ద్వారా యువతలో ఆరోగ్యంపై అవగాహన పెంచడమే కాకుండా మత్తు పదార్థాల వ్యసనంపై బలమైన సందేశం బయటకు వెళ్లింది. Nasha Mukt Bharat, వికసిత భారత్ నిర్మాణంలో ప్రతి యువకుడు భాగస్వామి కావాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు. జనగామ వ్యవసాయ మార్కెట్ యార్డులో కోతుల బీభత్సం, రైతుల్లో భయాందోళన. జనగామ పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డు ఈ మధ్య నిజంగా అస్తవ్యస్తంగా మారింది. కారణం వందలాదిగా దూసుకొస్తున్న కోతుల గుంపులు. రైతులు శ్రమించి తెచ్చిన వరి ధాన్యాన్ని యార్డులో ఆరబోసి పెట్టగానే కోతులు గుంపులుగా వచ్చి ధాన్యమీద పడి అల్లరి చేస్తుండటం రైతులను తీవ్రంగా ఇబ్బందికి గురిచేస్తోంది. కేవలం ధాన్యానికే కాదు, వాటిని తరిమే ప్రయత్నం చేస్తే రైతులపైకి దాడి చేసేందుకు కూడా సిద్ధమవుతున్నాయి. ఇది కేవలం ఓ చిన్నపాటి సమస్య కాదు, రోజురోజుకు పెరుగుతున్న ప్రమాదంగా మారుతోంది. రైతులు చెబుతున్న వివరాల ప్రకారం కోతుల భయం వల్ల ధాన్యం కాపాడుకోవడం కష్టంగా మారింది. భారీ నష్టాలు సంభవించే అవకాశముంది. రైతులు స్పష్టంగా ఒకటే కోరుతున్నారు: వ్యవసాయ శాఖ అధికారులు, మార్కెట్ కమిటీ పాలకవర్గం తక్షణమే చర్యలు తీసుకోవాలి. యార్డులోకి కోతులు రాకుండా బలమైన వ్యవస్థలు, రక్షణ చర్యలు ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. జనగామ మార్కెట్ యార్డు సమస్య పరిష్కారం కోసం అధికారుల స్పందన ఎప్పుడు వస్తుందో చూడాలి. అప్పటి వరకు రైతులు కోతుల బీభత్సంతోనే రోజంతా అల్లాడాల్సి వస్తోంది. జనగామ జిల్లా నుంచి మరో ఆందోళనకరమైన విషయం వెలుగులోకి వచ్చింది. జిల్లాలోని మొత్తం మూడు వందల ముప్పై ఐదు రేషన్ షాపుల్లో నిల్వ ఉంచిన దొడ్డు బియ్యం భారీ మొత్తంలో పాడైపోయింది.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.
సుమారు కోటి విలువైన ఆరు వందల అరవై ఆరు మెట్రిక్ టన్నుల రేషన్‌బియ్యం ప్రస్తుతం పురుగు పట్టి వినియోగానికి పూర్తిగా పనికిరాని స్థితికి చేరింది.
Thank you. Stay tuned.
కాగా ఈ పరిస్థితికి కారణాలు కూడా బయటపడుతున్నాయి. సుమారు ఎనిమిది నెలల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యం పథకాన్ని ప్రారంభించినప్పుడు అప్పటికే రేషన్ షాపుల్లో ఉన్న దొడ్డు బియ్యాన్ని వెనక్కి తీసుకుని డంపింగ్ చేయాల్సి ఉన్నా అది జరగలేదని రేషన్ డీలర్లు చెబుతున్నారు.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you. Stay tuned.
Station Ghanpur ration dealer general secretary Srinivas మాట్లాడుతూ, రేషన్ షాపుల్లో నిల్వ ఉన్న దొడ్డు బియ్యం తిరిగి తీసుకోకపోవడంతో నెలలు గడిచిన కొద్దీ బియ్యం చెద పురుగుపట్టి పూర్తిగా పాడైపోయిందని, ఇప్పుడు ముక్కవాసన కూడా వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలకు అందాల్సిన ఆహార ధాన్యం ఇలా వృ కావడం పట్ల స్థానికులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యమే దీనికి కారణమంటూ రేషన్ డీలర్లు మరియు లబ్ధిదారులు ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.